హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajesh homely kitchen. ఈరోజు వీడియోలో పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఫేవరెట్ అయిన పానీపూరిని ఎలా చేసుకోవాలో చూద్దామండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే చాలా ఈజీగా బండి మీద అమ్మేవాళ్ళు చేసినట్లే మనం కూడా ఇంట్లోనే చేసుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి వీడియోలకు వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయగలరు. మరి లేట్ చేయకుండా ఈ నోరూరించే పానీపూరి తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ వేస్తున్నానండి. ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వని వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి మూడు టేబుల్ స్పూన్ల దాకా మైదా పిండిని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఇవన్నీ కూడా రవ్వలో కలిసేటట్లు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఈ బొంబాయి రవ్వ అనేది వాటర్ని ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఈ పిండి ముద్ద అనేది మరీ జారుగా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదండి. మీడియం కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఖచ్చితంగా ఈ పిండి ముద్ద పైన ఒక తడిగుడ్డని కప్పాలండి. పిండి అనేది అస్సలు ఆరకూడదండి. పిండి అనేది ఆరిపోయినట్లయితే మనకి పానీపూరీలు అనేది పొంగుతూ రావండి. ఇప్పుడు ఈ పిండిని ఒక ఇరవై నిమిషాల వరకు నాననివ్వాలండి. ఈ పిండి నానేలోపు మనం పానీపూరిలోకి కావలసిన మసాలాని, పానీని తయారు చేసుకుందామండి. ఫస్ట్ అయితే మనం పానీని తయారు చేసుకుందామండి. దానికోసంగా ఒక మిక్సింగ్ జార్లోకి అరకప్పు దాకా పుదీనా ఆకులు, నెక్స్ట్ ఇందులోకి గుప్పెడన్ని కొత్తిమీర ఆకుల్ని కాడలతో సహా వేసుకోవాలండి. ఆ తర్వాత రెండు చిన్నవి పచ్చిమిర్చి, రెండు చిన్నవి అల్లం ముక్కలు, పావు టేబుల్ స్పూన్ దాకా ఉప్పును వేసుకోండి. ఆ తర్వాత అరదబ్బ దాకా నిమ్మకాయ రసాన్ని పిండుకోండి. నెక్స్ట్ ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి వేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని వీటన్నిటిని కూడా మెత్తని పైన పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ పైన జాలిగరిటెలోకి ఈ లిక్విడ్ని వేసి ఫిల్టర్ చేసుకోవాలండి. మీకు ఫిల్టర్ చేసుకోవడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా వాటర్ వేసి కలుపుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మరొక అర లీటర్ వరకు వాటర్ వేసుకొని ఇలా స్పూన్ సాయంతో బాగా మిక్స్ చేసినట్లయితే మనకి వాటర్ అనేది కిందికి ఈజీగా వస్తుందండి. ఈ పిప్పిని పారేయాలన్నమాట. నెక్స్ట్ ఈ పానీలోకి చిటికెడంత కారం, అర టేబుల్ స్పూన్ దాకా చాట్ మసాలా, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ కూడా పానీలో కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నట్లయితే మనకి పానీపూరిలోకి పానీ తయారైందండి. ఈ పానీ పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఆలు స్టఫింగ్ని తయారు చేసుకుందామండి. దానికోసంగా మీడియం సైజుగా ఉండే మూడు బంగాళాదుంపల్ని ఉడికించి పైన తొక్కు తీసి పెట్టానండి. తొక్కు తీసిన బంగాళాదుంపల్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మెత్తగా కలుపుకోవాలండి. చూడండి, గడ్డలేమీ లేకుండా ఇలా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి చిటికెడంతా ఉప్పుని వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, చిటికెడంతా కారాన్ని కూడా వేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని ఇవన్నీ కూడా ఆలు స్టఫింగ్లో కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్నట్లయితే పానీపూరిలోకి ఆలు స్టఫింగ్ తయారైందండి. ఈ స్టఫింగ్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఈ పానీపూరిలోకి ఉల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసి పెట్టానండి. ఇలా అన్నిటిని కూడా రెడీగా పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం పానీపూరీలని తయారు చేసుకుందామండి. దానికోసంగా మనం నానబెట్టుకున్న పిండిని చూద్దామండి. చూడండి, పిండి అనేది సాఫ్ట్గా నానింది కదా. సో ఇలా నానిన పిండిని మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న పిండి ముద్దని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి ఒక పార్ట్ని తీసుకొని ఇంకొక పిండి ముద్దని తడిగుడ్డతో కప్పాలండి. ఇలా చేయడం వల్ల మనకి పానీపూరీలు అనేది పొంగుతూ వస్తాయండి. మనకి పిండి అనేది డ్రై అయిపోతే పానీపూరీలు అనేది పొంగకుండా చెక్కల్లాగా వస్తాయన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం తీసుకున్న పిండి ముద్ద పైన పొడిపిండి చల్లుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ, మరీ పల్చగా స్ప్రెడ్ చేసుకోకూడదు, అలాగని మరీ మందంగా స్ప్రెడ్ చేసుకోకూడదండి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మీ దగ్గర ఉండే ఏదైనా రౌండ్ షేప్గా ఉండే మూత తీసుకొని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలండి. ఇలా అన్నిటికి కూడా కట్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఇలా తీసేసినట్లయితే మనకి పానీపూరీలు అనేది ఈజీగా వస్తాయండి. ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని చేసుకోండి. చూడండి, ఈ మందంలో చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ చేసుకున్న పానీపూరీల పైన కూడా మరలా తడిగుడ్డ కప్పి ఉంచుకోవాలండి. ఇదే ప్రాసెస్లో అన్నీ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం పానీపూరీలని కాల్చుకుందామండి. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి దలసరిగా ఉండే ఒక పాత్రలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలండి. మరీ బాగా కాలినా కూడా పానీపూరీలు అనేవి పొంగవన్నమాట. ఇప్పుడు ఆయిల్ అనేది ఇలా మీడియం హీట్లో ఉన్నప్పుడు ఎక్కువ వేయకుండా ఒక ఐదారు పానీపూరీలను వేసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నట్లయితే పానీపూరీలు అనేది పొంగుతాయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ పానీపూరీలని అటు ఇటు తిప్పుకుంటూ మీడియం హీట్లో కాల్చుకోవాలి. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ పానీపూరీలని తీసుకొని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ పానీపూరీలు చల్లారిన తర్వాత ఇంకొంచెం కలర్ వస్తాయన్నమాట. ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని పానీపూరీలు కావాలనుకుంటే అన్ని పానీపూరీలని తయారు చేసుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా పొంగుతూ వచ్చాయో. సో ఇదే ప్రాసెస్లో మొత్తాన్ని కూడా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక పది నిమిషాల వరకు గాలికి ఆరబెట్టి ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలో స్టోర్ చేసుకుంటే వారం పది రోజుల వరకు ఈ పానీపూరీలు అనేది క్రిస్పీగా ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు ఒక్కొక్క పానీపూరిని తీసుకొని మనం prepare చేసుకున్న ఆలు స్టఫింగ్తో, ఉల్లిపాయలతో అలాగే పానీలో ముంచుకొని తింటుంటే అబ్బా చాలా టేస్టీగా ఉంటుందండి. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయో నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ, వెరైటీ, హెల్దీ రెసిపీస్ కోసం మన రాజీ హోమ్లీ కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.